అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our channel. ఇప్పటి వరకు మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
గాదంశెట్టి వేణుగోపాల్ గారికి, బాలన్న గారికి, డాక్టర్ రవికుమార్ గారికి, ఇక్కడ వచ్చిన రోటరీ మెంబర్లకు అందరికీ నమస్కారం. ఈ- ఈవేళ సమావేశం ఏమంటే, మా అమెరికా నుంచి మా అమ్మగారు వచ్చారు, అందుకోసం మీటింగ్ సమావేశం.
ఎక్సలెన్స్ ఇంతకు మినహా చేసే సర్జరీలు అనుకోండి, మనం ఇచ్చే సర్వీసులు అనుకోండి, ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రొద్దుటూరు వాళ్ళు
పరిస్థితులు అసలు లేవు. ఆ రోజు తింటే చాలైనా కడుపు నిండితే చాలైనా. కాబట్టి చాలు అనే పదం ఒక్క అన్నదానానికి మాత్రమే ఉంది. కాబట్టి దయచేసి ఈ నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ మేము స్కీమ్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే, మీ బంధువులు కానీ మనం కానీ ఎవరైనా సరే, మన బర్త్డేలో, మన మ్యారేజ్ డేలో.
ఫ్రీ ఫుడ్ ప్రొవైడ్ చేయబట్టి కూడా దగ్గరగా ఎనిమిది నుంచి పది సంవత్సరాలు అయింది.
రోటరీ హాస్పిటల్కు చైర్మన్గా మా పెంటేకంటి సుబ్రహ్మణ్యం సార్, ఈయన ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం సార్.
మేము ఇంతకుముందు ఏ ప్రోగ్రామ్ పెట్టింటామంటే
ఇతను లక్ష రూపాయలు స్పాట్లోనే మాకు డొనేషన్ కూడా ఇచ్చారు సార్. ఈయన సారథ్యంలో మేము ఘనంగా రోటరీ I camp నడుపుకుంటు నడుపుకుంటామని మేము తెలియజేస్తున్నాం సార్.
ఇక్కడికి విచ్చేసిన మా తమ్ముడు, అమెరికా తమ్ముడు, భర్తలు, ఇక్కడికి వచ్చారు ప్రెసిడెంట్, అందరికీ రోటరీ క్లబ్ మెంబర్లకు అందరికీ, విలేకరులకు అందరికీ నా దీవెనలు. ఎందుకంటే నేను పెద్దోని కాబట్టి నమస్కారం చేయకూడదు. ఇప్పుడు మా నా కొడుకు చెప్పాడు మా తమ్ముడు చేసిన సేవలు. తర్వాత మేము పుట్టి పదహారు సంవత్సరాలు అయింది. ఇది కాక కరోనా వచ్చినప్పుడు కొన్ని వేల మాస్కులకు డబ్బు పంపించాడు మా తమ్ముడు అమెరికా నుంచి. తర్వాత కర్నూలులో ఫ్లడ్ వచ్చింది. ఫ్లడ్ వచ్చినప్పుడు మేము రెండు సార్లు రెండు లారీలతో తీసుకుపోయినాం కిట్టు మొత్తం. మా కిట్టులో టవల్ కానించి, దుప్పటి కానించి, బియ్యము అన్ని సరుకులు తీసుకొని పోయినాం. ఎవ్వరు కూడా మా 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 రోటరీ మాదిరి పంచలే. తర్వాత లింబ్ క్యాంప్ చేశాం ఒకటి, మూడు వందల యాభై మందికి కాళ్ళు చేతులు ఇచ్చినాం. వాళ్ళు ఎంతో సంతోషంగా మా క్లబ్ పెట్టినప్పటి నుంచి.
మూడు వందల ఎనభై మూడు వందల ఎనభై మూడు వందల ఎనభై మూడు వందల ఎనభై మందికి.
తర్వాత ఇంకొకటి మూడు వందల ఎనభై మందికి ఇచ్చినాం. తర్వాత ఇంకొకటి ఏమంటే.
గాదంశెట్టి ఫ్యామిలీ వాళ్ళు చేసిన సేవలు అయితే చెప్పాలంటే ఒక బుక్ రాయాల్సి వస్తుందేమో. ఆ విధంగా నేను ఇంకోటి వాళ్ళ ఫ్యామిలీలో మా ఊర్లో చేస్తున్నాము, కుంభాభిషేకం చేస్తున్నాము వాసవి కన్యకా పరమేశ్వరి అంటేనే అన్నగారు కూడా డొనేషన్ అడుగుతానే పాపము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పేదలకు వైశ్యాస్ కూడా ఒక్కొక్కరికి రెండు రెండు సెంట్ల దాకా ఇచ్చినారని చెప్పి కూడా నాకు తెలిసింది. నిజంగా గ్రేట్ ఫ్యామిలీ గాదంశెట్టి ఫ్యామిలీ. ఆ విధంగా సేవా కార్యక్రమాలు అయితేనేమి అన్నగారు ముందుంటారు. అన్నగారు అయితే దగ్గర దగ్గర ఎనభై ఏళ్ళు ఉంటాయేమో వేణుగోపాల్ అన్నగారికి. వెహికల్లో పోవాలన్నా కూడా, ఎక్కడికైనా డొనేషన్స్ పోవాలన్నా కూడా చిన్న పిల్లోడు లెక్క తయారవుతాడేమో. ఎందుకంటే ఆయన వయసు కూడా చిన్న పిల్లల వయసు మాదిరి తయారవుతుంది. అట్లాగా ఈ banaganapalle rotary club కూడా చాలా చక్కగా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయడం కానీ, ఈ కంటికి సంబంధించి నిజంగా చాలా కష్టమైన పని ఇది. ప్రతి వారము దగ్గర దగ్గర మూడు వందల నుంచి రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది వాళ్ళు పేషెంట్లు వస్తే చూపించి వాళ్ళకి ఆపరేషన్ పంపించడం అనేది, దానికి సంబంధించిన I camp సంబంధించిన చేసే వర్కర్స్ అయితే వాళ్ళ వాలంటీర్స్ అయితేనేమి నిజంగా గ్రేట్, వాళ్ళని ఒప్పుకోవచ్చు. ప్రతి విషయంలో ఐ హాస్పిటల్లో చాలా నీట్గా భోజనాలు అరేంజ్ చేసి వాళ్ళని పేర్లు రాసుకొని లైనప్లో చేయడం కూడా చాలా గొప్ప విషయము. అదేవిధంగా మాకు కోయిలకుంట్లకి ఐ హాస్పిటల్ పెట్టాలని చెప్పేసి స్ఫూర్తిగా, నిజంగా ఇది కష్టమైన పనే, స్ఫూర్తిగా మా గాదంశెట్టి ఫ్యామిలీని చూసుకొని నేను కూడా ముందుకు వచ్చి ఇది సక్సెస్ఫుల్గా రన్ చేయాలని చెప్పేసి ఒక దగ్గర దగ్గర ఒక పదహైదు రోజులు ఆలోచించాను. చేయగలుగుతామా, మధ్యలో స్టాప్ చేస్తామా అనే విధంగా ఆలోచించి ఇంకా దృఢ సంకల్పంతో ఈ I camp పెట్టాలని చెప్పేసి నేను కూడా ఈ బాధ్యత తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అమెరికాలో మా పెండెకంటి రాజ్, మా తమ్ముడు పెండెకంటి రా, మా చెల్లెలు రాని ఉన్నారు. వాళ్ళు పాపం అడిగిన వెంటనే మనకు ఏ విషయంలో అయినా డొనేషన్స్ చాలా ఏ విషయాలైనా ఇస్తారు. వాళ్ళు పిల్లలకు ఏదైనా చదువులకైతేనేమి, ఎడ్యుకేషన్ అయితేనేమి చాలా చక్కగా అమెరికాలో ఉండి మన ఇండియాలో డొనేషన్స్ బాగా ఇస్తుంటారు. నేను ఈ విషయమై వాళ్ళని కూడా మన ఐ క్యాంప్కి సంబంధించి అడగ అడగాలనుకుంటున్నాను. ఆ విధంగా అమెరికాలో ఉండి చాలామంది ఇండియాలో మా పెద్ద ఆయన మాదిరి బాగా మంచిగా ఇండియాలో సేవలు అందించాలని చెప్పేసి కొంతమంది బాగా దృఢ సంకల్పంతో ఉన్నారు. ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి కోయిలకుంటలో I camp పూర్తి అన్నగారి రవీంద్ర గారు అయితేనేమి, వేణుగోపాల్ అన్న గారు అయితేనేమి, అలా రామకృష్ణ అన్న గారు అయితేనేమి, మా ఊరి మీద మీ ఊరు చూపు ఎట్లుందో మా ఊరి మీద మీ చూపు ఉండాలని కోరుకుంటున్నాను.
మిత్రులకు మరియు సోదరులకు నా నమస్కారములు.
ఫ్యామిలీ అంటే కేవలం డాక్టర్స్. why విద్య వైద్యం ఎక్కడుందంటే వాళ్ళ ఫ్యామిలీలో ఉంది. వాళ్ళ కుటుంబంలో మొత్తం డాక్టర్లే ఒక ఇరవై ఐదు మంది ఉంటారు, తక్కువ లేకుంటే ఇరవై ఐదు మంది డాక్టర్లు ఉంటారు. ఏ అవసరమైనా కానీ ఇంకా ఎక్కువనే ఉంటారు, ఇరవై ఐదు కంటే ఎక్కువనే ఉంటారు. ఏ అవసరమైనా కానీ banaganapalle ఎంతోమంది పేదవాళ్ళు ఉంటారు. అన్న దగ్గరికి పోతే ఎమ్మడే అన్న మన కర్నూలులో రామనాథ డాక్టర్ ఉంటాడు, ఆయన చేస్తాడు. ఎంతోమంది పేదవాళ్ళు ఆయన వల్ల సాయం పొందుతున్నారు. కాబట్టి ఈ మన చేస్తున్నారు, చాలా చాలా సంతోషము.
ఇక్కడ.
రోటరీ ఉందంటే గాదంశెట్టి ఫ్యామిలీ. మొదటి నుంచి మన రామకృష్ణ అన్న గారు, ఆయన సలహా మేరకు ఇక్కడ మనం రోటరీ క్లబ్ స్టార్ట్ చేయడము, ఈ రోటరీ క్లబ్ సేవా కార్యక్రమాలు అన్నీ ప్రతి ఒక్కటి ఏ కార్యక్రమం జరిగిందన్నా అమెరికా నుంచి రామకృష్ణ అన్న గారి సహకారంతోనే జరుగుతున్నాయి.
వాళ్ళు అంటే they're about seven years old. ప్రతి మంచి పనికి I gave him reward. నాయన, నువ్వు చెప్పిన మాట వింటే నీకు రెండు డాలర్లు ఇస్తాను. అట్లాగా ఈ నాలుగు వారాలలో they they earns money. ఏవి అది లాస్ట్ ఇయర్ దాదాపు దగ్గర దగ్గర రెండు వందల డాలర్లు వాళ్ళకి ఇచ్చాను అనమాట. రెండు వందల డాలర్లు పిగ్గి బ్యాంకులో వేసుకున్నారు వాళ్ళు. అంటే చిన్న పిగ్గి బ్యాంక్ ఉంది. ఈ సంవత్సరము నాకు మయామిలో I had a very good felicitation, the the life life time achievement అవార్డుని, కమ్యూనిటీ సర్వీస్కు ఒక ఇది ఒక మంచి సర్వీస్ అవార్డు ఇచ్చారనమాట. దానికి పిల్లలు వచ్చారు, పిల్లలు మనవడు అందరూ వచ్చారు. They were very impressed. తాత, I was so impressed that you did so much. అదే and that's all in everybody can do it. ప్రతి వానికి ఆ ఆస్కారం ఉంది, but you have to have the heart to do it. You have to have the desire, not only heart, not only the desire, but you have to have a what you call burn. చేయాలి అనేటువంటి ఒక అంటే విధమైన అది రావాలన్నమాట. అది చెప్పాను. తర్వాత మొన్న జస్ట్ త్రీ వీక్స్ అగో వాడు వండుకొని, తాత, we have three hundred dollars in.